నాయకుడు అనేవాడు అవకాశమున్నంత మేర ప్రజలకు అందుబాటులో ఉండాలి. తాను సామాన్య ప్రజానికానికి అతీతమనే భావన వారికి రానివ్వకుండా జాగ్రత్త పడాలి. సెక్యూరిటీ జాగ్రత్తలు తీసుకుంటూనే ప్రజల్లో కలిసిపోవాలి, కలిసి ఉండాలి. ఒకప్పుడు జగన్ ఇదే, కానీ తర్వాత మార్పొచ్చింది. అది మంచిది కాదనే గ్రహింపు తాజాగా వచ్చిందంటున్నారు. అవును, దేశాన్ని పాలిస్తున్న కాంగ్రెస్ పార్టీని కాదని దేశాన్ని శాసిస్తున్నట్లు చెప్పే సోనియా గాంధీని ఎదురించిన జగన్ తనకు అన్ని జనమే అని నమ్మారు. ఫలితంగా 2017 నవంబర్ 6న ప్రజా సంకల్ప యాత్ర మొదలుపెట్టారు. కనీ విని ఎరగని స్థాయిలో అన్నట్లుగా 2019 జనవరి 9 వరకు సుమారు 3648 కిలోమీటర్లు పాదయాత్ర చేశారు. ఎండ, వాన, చలి తేడాలు లేకుండా 341 రోజుల పాటు జనంతో ఉన్నారు, జనాల్లో ఉన్నారు, జనంగా ఉన్నారు. ఫలితం అద్భుతం. 2019లో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో కనీ విని ఎరగని స్థాయిలో అన్నట్లుగా ఒంటరిగా పోటీ చేసి 151 స్థానాల్లో ఘన విజయం సాధించారు. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. సంక్షేమ పథకాలతో పాలించారు. ఈ క్రమంలో తన విజయ రహస్యాన్ని జగన్ మరిచినట్లున్నారనే కామెంట్లు వినిపించాయి. కారణం, జగన్ ముఖ్యమంత్రి అయిన తర్వాత పూర్తిగా మారిపోయినట్లు కనిపించారు. పనిచేసుకుంటూ పోతే చాలు అనుకున్నారో ఏమో, ప్రజలకు దూరమయ్యారు. ప్రజలకు ఆయనకు మధ్య పరదాలు పరదాల్లాంటి పెద్దలు వచ్చి చేరారనే చర్చ బలంగా నడిచింది. ఇది కేవలం సామాన్య ప్రజానికంలోనే కాకుండా పార్టీ నాయకులు, కార్యకర్తల్లో కూడా చర్చకొచ్చింది. అంటే పరిస్థితి ఏ స్థాయికి చేరిందో అర్థం చేసుకోవచ్చు. దీంతో 2019లో మా జగన్ అనుకున్న జనం 2024లో 11 స్థానాలకు పరిమితం చేశారు. కట్ చేస్తే జనాలకు చేరువగా ప్రజలకు అందుబాటులో ఉండకపోతే జరిగే పరిణామాలను జగన్ తెలుసుకున్నారని అంటున్నారు. దీంతో మరోసారి వీలైనంత మేర ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండాలని జగన్ ఫిక్స్ అయ్యారంటున్నారు. ఈ సమయంలోనే తాడేపల్లిలోని కార్యాలయంలో ప్రజా దర్బార్ తరహా కార్యక్రమం నిర్వహించాలని భావిస్తున్నారంటున్నారు. ఇందులో భాగంగా నెలలో వీలైనన్ని రోజులు ప్రజలకు అందుబాటులో ఉంటూ వారి సమస్యలకు సంబంధించిన అర్జీలు స్వీకరిస్తూ వాటి పరిష్కారానికి ప్రయత్నిస్తూ వారితో కలిసి నడవాలని, ఆ విధంగా ముందుకు వెళ్లాలని జగన్ భావిస్తున్నారంటున్నారు. ఈ మేరకు తాడేపల్లి ఆఫీస్లో ఏర్పాట్లు చేస్తున్నారని చెప్తున్నారు. కాగా 2019 ఎన్నికల్లో మంత్రి హోదాలో మంగళగిరిలో పోటీ చేసిన లోకేష్ ఓటమి పాలైన అనంతరం ఆయన తన స్థానాన్ని బలోపేతం చేసుకునే పనిలో భాగంగా జనాల్లోకి చొచ్చుకు వెళ్లారు. నియోజకవర్గంలోని ప్రజా దర్బార్ నిర్వహిస్తూ ప్రజా ఫిర్యాదుల పరిరక్షణతో జనాలకు చేరువయ్యారు. ఫలితంగా 2024లో రికార్డు మెజారిటీతో గెలిచిన సంగతి తెలిసిందే.